మసాలా కానీ దున్నకాల కానీ పట్టుకొస్తుందా సార్?
మసాలా గురించి సార్ రాజువాలా సార్ గారు మసాలాకు
లోన్లు ఆరు వేలు ఏడు వేలు అవుతుంది సార్.
వేసిండ్రా?
పనిచేసే డబ్బులు వేయలే ఇంకా. ఇక్కడ రైతు బంధు పైసలు వేయలే.
ఇవి ఇవి నాటినారా?
వేస్తున్నాం సార్,
నా- నాట్లు పడుతుంది సార్.
వేసినాం సార్, వేసినాం,
స్టార్ట్
ఇప్పుడు ఈ ఫోర్ డేస్ నుంచి రైన్
కలుపుకుంటూ వేసినాం సార్.
చేస్తున్నారు.
బాగుంది.
నలభై రెండు రోజులు అవుతుంది.
కూడా మనకు కంటిన్యూస్గా డైలీ పడుతూ ఉంది, సన్న పడుతుంది, బట్ పడుతుంది కొద్ది లాస్ట్.
సన్న పడుతుంది.
అర్హత లేని వాళ్ళకి అంటే కొద్ది కొన్ని అన అర్హత లేని వాళ్ళు కూడా కొన్ని ఉంటారు. గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కొద్దిగా ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు, వాళ్ళు వీళ్ళు. కొద్ది మందిది ఏమంటే మీకు రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు ఆ టైంలో తీసుకున్న వాళ్ళు ఉన్నారు. రష్ కాకుండా కూడా పెట్టుకున్నారు. కొన్ని బ్రాంచెస్లో ఎక్కువ మంది వస్తూ ఉన్నారు, రష్ ఎక్కువ పెరుగుతూ ఉంది. అట్లా కొద్ది సిస్టమేటిక్గా నడుస్తుంది. సో మీకు ఆల్రెడీ మేనేజర్ గారు ఏం చెప్తున్నారంటే ఏడు వందల అకౌంట్లో పై వారు అందరికీ కూడా రుణమాఫీ అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ అయింది బ్రాంచ్లో. సో దాంట్లో ఒక రెండు వందల చేంజ్ వాళ్ళకి ఆల్రెడీ రిన్యువల్ కూడా చేసేసింది వాళ్ళు. అంటే ఆల్మోస్ట్ థర్టీ ఫస్ట్ జూలై నుంచి మనకి లక్షన్నర లోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా థర్టీ ఫస్ట్ జూలై నాడు రోజు వస్తుంది. లక్షన్నర వరకు అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా వస్తుంది. సో ఎవరికన్నా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ చెప్పండి.
చిన్న doubt sir, hundred one lakh below వాళ్ళకి కొంతమంది పడలేదు సార్.
అట్లా ఎవరైనా పడలేదు అంటే కూడా దానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది. సో ఆ రీజన్ ఏంటో తెలుసుకోవాలంటే మీరు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నారు, So agriculture ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నారు.
ఉంది సార్, గ్రీవెన్స్ ఏఈఓ ఉన్నారు sir. grievance cell కూడా
సో ఆ సంబంధ మీరేం చెప్పండి అంటే మీ మీ రైతు
అయితే డౌట్స్ అన్నీ మమ్మల్ని అడుగుతుంది, మేము పంపించాం.
ఆధార్ కార్డు.
వేదికలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉంటారు. సో ఆయనని కాంటాక్ట్ కమ్మని చెప్పండి. ఆయనకు వచ్చి ఒక గ్రీవెన్స్ రాసిస్తే, బట్ ఇప్పుడు ఆయనకి ఎకరము ఇరవై మూడు గుంటలు ఉంది అంటే సుమారుగా ఆయనకి ఒక ఎనభై వేల వరకు వస్తుంది.
అవును సార్.
సో ఎనభై వేల వరకు ఆయనకు వస్తుంది. సో అరవై వేలు వచ్చింది కాబట్టి అరవై వేలు ఇవ్వాలని లేదు. సో అరవై వేలు అనేది మీకు అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉంది, అది అయిపోయింది. మన మనకున్న ల్యాండ్ హోల్డింగ్ని బట్టి వస్తుంది. సపోజ్ ఇప్పుడు ఏమైనా కొత్తగా బాబు వచ్చిందా?
సార్
ఎంత వచ్చింది?
యాభై తొమ్మిది వేలు.
యాభై తొమ్మిది వేలు. మళ్ళీ ఇప్పుడు కొత్త లోన్ తీసుకుంటున్నారా? తీసుకుంటున్నారా? వచ్చిందా మెసేజ్?
తొంభై వేలు.